<Mile dizzy> vale. <Norwegian> <microbiota> One second बस ऐसे ही चल रहा है और ऐसे ही चल रहा है 15 साल को कर दिया और हमारा ट्रेनिंग हुआ है चलिए ऊपर की तरफ की तरफ డిఎస్పి ఆదోని ఈ కర్నూలు జిల్లా ఎస్పీ గారు మేము కొత్తగా రిపోర్ట్ చేసుకున్నప్పుడు ప్రాపర్టీ రిపో ప్రాపర్టీ రికవరీ అనేది తక్కువ ఉందనే ఉద్దేశంతో అందరికీ అన్ని జిల్లాలో ప్రతి ఒక్క సబ్ డివిజన్లో ప్రతి ఆఫీసర్కి టార్గెట్ పెట్టాడు ఆ టార్గెట్ ఏమంటే ప్రతి నలుగురిలో ఒక ముగ్గురికి బంగారు పోగొట్టుకున్న వాళ్ళకి బంగారు వాళ్ళకి సాయం చేయాలని చెప్పి రికవరీ చేసి ఇవ్వాలని చెప్పి పెట్టినాడు టార్గెట్ అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అనమాట సెవెంటీ ఫైవ్ పర్సెంట్ రికవరీ అతని ఉత్తర్వుల మేరకు మా శ్రీరాము తర్వాత అతని టీము మళ్ళీ ఇతర ఇతర సబ్ డివిజన్లో కూడా ఇతర సర్కిల్లో కూడా టూ టఏ కానీ ఇతర క్రైమ్ పార్టీ కానీ అంతా కలిసి మేము ప్రాపర్టీ రికవరీ అప్పుడు దగ్గర దగ్గర ఇరవై ఆరు పర్సెంట్ మాత్రమే ఉండేది ఇప్పుడు దాదాపు హండ్రెడ్ పర్సెంట్ చేసినాము నైంటీ ఫైవ్ పర్సెంట్ పైన అంటే ఒక ఫైవ్ పర్సెంట్ ప్రాపర్టీ తగ్గింటుంది కానీ పోగొట్టుకున్న వాళ్ళ చెత్త పూర్తి అందరి మొత్తం కూడా ఇప్పుడు మేము ఇవ్వడం జరిగింది మొత్తం ఎన్ని కేసులు రిపోర్ట్ అయింటే అన్ని కేసుల్లో హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి న్యాయం చేయడం జరిగింది కాబట్టి దొంగ దొంగలు దొంగతనం జరిగితే పోయిన వస్తువు తిరిగి వచ్చే వస్తుంది పోలీసులు వాళ్ళు రికవరీ చేస్తారని నమ్మకం కలిగించాలనే ఉద్దేశంతో అన్నీ కూడా ఒక శ్రమపడి రికవరీ చేయడం జరిగింది తర్వాత మేము రికవరీ చేయడంలోనే కాకోకుండా ప్రాపర్టీ లో కూడా మేము స్టెప్స్ తీసుకుంటున్నాము ప్రివెన్షన్ అంటే మనం సక్రమంగా బీట్లో వేసి ప్రాపర్టీ దొంగతనాలు జరుగుకోకుండా అరికట్టడంలో కూడా మేము సక్సెస్ అయినామని చెప్తున్నాము మేము దగ్గర దగ్గర నాలుగున్నర నెలల నుండి వర్క్ చేస్తున్నారు ఇప్పుడు వచ్చిన న్యూ బ్యాచ్ ఆఫీసర్స్ తర్వాత అంతా కూడా వీళ్ళంతా కష్టపడి పనిచేయడం వల్ల ఈ టూ టౌన్లో మాత్రము ఒక కేసు రిపోర్ట్ అయింది ఐదు నెలల నుండి తర్వాత అది కూడా తక్కువే ప్రాపర్టీ పోయింది ప్రాపర్టీ రికవరీ అరికట్టడంలో కూడా ప్రాపర్టీ దొంగతనాలు జరుపుకోకుండా అరికట్టడంలో కూడా మేము సబ్ డివిజన్ సక్సెస్ అయినామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను తర్వాత రోజు వచ్చి మేము ఇద్దరు నక్కు నరేష్ చేసినాము వీళ్ళిద్దరు అంతర్రాష్ట్ర దొంగలు అంటే అంతర్ జిల్లా దొంగలిలో వీళ్ళు ఒకరి ఆలూరు ఇద్దరి పేరు గోవిందరాజులైన వ్యక్తి తర్వాత ఎరకల్లి బండి చిన్ని అనే వ్యక్తిది ధోన్ ఇది వీళ్ళ ఇద్దరి వద్ద ఎనభై గ్రాముల బంగారు తర్వాత క్యాష్ వచ్చి వన్ ల్యాక్ సెవెంటీ సిక్స్ రూపీస్ క్యాష్ స్వాధీనం చేసుకోవడం జరిగింది ఇవి ఇవన్నీ ఈ క్యాష్ అంతా కూడా నాలుగు కేసులకు సంబంధించిన ప్రాపర్టీ ఇది ఇందులో భాగంగా కర్నూలు పోర్త్ లోది కూడా ప్రాపర్టీ అనేది రికవర్ అయింది అది క్రైమ్ నెంబర్ ఫోర్ వన్ నైన్ టూ టూ ఫోర్టీన్ తర్వాత మన మూడు కేసులు వాదోని వన్ టౌన్ ఒక కేసు ఆదోని టూ టౌన్ రెండు కేసులు మొత్తము ఎనిమిది లక్షల ప్రాపర్టీ ఈరోజు రికవర్ చేయడం జరిగింది కాబట్టి ఈ సందర్భంగా ఇది ప్రెస్ మీట్ పెట్టిన జరిగింది సోమన్న డిఎస్పీ ఆదోని టోటల్ అంటే గుర్తు లేదు బట్ ఆల్మోస్ట్ మన సబ్ డివిజన్లో రిపోర్ట్ అయిన ఈ సంవత్సరం రిపోర్ట్ అయిన కేసులు అన్నీ కూడా రికవర్ చేసినాము దాంట్లో ఆల్మోస్ట్ అందరికీ కూడా అందరికి ఇది ఒక చాలా మందికి హండ్రెడ్ పర్సెంట్ ప్రాపర్టీ ఇచ్చినాము ఏదో కొంతమందికి కొంచెం తక్కువ ఇచ్చినాం అంతే మీ కేసులు టోటల్ మా దగ్గర మొత్తం మొత్తం హండ్రెడ్ పర్సెంట్ రికవర్ చేసినా మొత్తం అన్ని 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 కాదు అన్ని స్టేషన్లు కూడా హండ్రెడ్ పర్సెంట్ రికవర్ చేసినాము ప్రాపర్టీ కొంతమందికి ఏమైనా తక్కువ వచ్చిండొచ్చు అంటే ఎందుకంటే తొంభై ఐదు పర్సెంట్ అయింది కదా ఐదు పర్సెంట్ ఆరు పర్సెంట్ అసలు తక్కువ వచ్చి ఉంటుంది కాబట్టి అందరికీ కూడా న్యాయం చేసినాం అది మొత్తం అంతా చెప్తున్నాం అది మేము ఈ సంవత్సరం ఇయర్ ఎండింగ్ కాబట్టి ఈ సంవత్సరం మన ప్రాపర్టీ అఫెన్సెస్ గురించి మొత్తం చెప్తున్నాం అది పాటు అది కూడా చెప్తున్నాం